ప్రస్తుతం మనం ఉన్న ఇంటర్ బోర్డులో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్లో మనతో పాటు ఇంటర్ బోర్డ్ కార్యదర్శి కృష్ణాదిత్య గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఈ మానిటరింగ్ ప్రక్రియ అంతా కూడా ఎలా సాగుతుంది, ఇది రెండో సంవత్సరం సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం, మరి ఆ విశేషాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే. First of all congratulations. So last time first time start చేశారు ఇది, అండ్ ఇది సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతుంది.
Thank you.
ఈ ఇయర్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి అప్పుడు కొన్ని హర్డిల్స్ ఉన్నాయి, సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అంటే అమ్మా, ఈ ప్రక్రియ మొత్తం కూడా సీఎం సార్ ఆదేశానుసారం లాస్ట్ ఇయర్ మనం మొదలుపెట్టాం. చేసే ఇంటెంట్ ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అనేది చాలా ట్రాన్స్పరెంట్గా, పారదర్శకతతో గొప్పగా కండక్ట్ చేయాలి, ఎటువంటి లోటుపాట్లకు తావు ఇవ్వద్దని సీఎం సార్ ఆలోచన. వారి ఆలోచన విధానం అనుసరించి మనం ఏం చేస్తామంటే లాస్ట్ ఇయర్ ఎలా అయితే ఎగ్జా ఎలక్షన్స్ని మానిటర్ చేస్తామో, అంటే ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా మనం సీసీ కెమెరాస్ పెట్టి దాన్ని సెంట్రలైజ్డ్ కంట్రోల్ రూమ్ ద్వారా మానిటర్ చేస్తాం. కానీ ఇది ఓన్లీ సింగిల్ డే యాక్టివిటీ.
అవును
ఏదైతే మనం ఐపీ ఎగ్జామ్స్ చూస్తున్నామో ఇది ఆల్మోస్ట్ ఒక టూ వీక్ యాక్టివిటీ. అంటే ప్రాక్టికల్స్ ఒక రెండు వారాలు జరుగుతుంది, నెక్స్ట్ థియరీ ఎగ్జామ్స్ ఆల్మోస్ట్ ఒక మూడు వారాలు జరుగుతుంది. వీటిని మనం కంటిన్యూస్గా మానిటర్ చేయాలంటే దానికన్నా పెద్ద సెటప్ ఉండాలి. దానికోసం ఏం చేస్తామంటే పారదర్శకత ప్రాపర్గా ఏదైతే ఏపీ కంట్రోల్ ఉన్న ఒక ఏరియాని మనం తీసుకొని ప్రాపర్గా ఈ కంట్రోల్ రూమ్ చేస్తాం. లాస్ట్ ఇయర్ మనం ఏదైతే ప్రక్రియ చేసామో అందులో మొత్తం ఇన్స్టలేషన్స్ అన్నీ కూడా ప్రభుత్వ నిధులతో ప్రతి ఒక్క కాలేజీలో ఇన్స్టాల్ చేసి చేసాం. ఎక్కడైతే ప్రైవేట్ కాలేజెస్లో కూడా ఒకవేళ ఇష్యూస్ వల్ల ఇంటిగ్రేషన్ కాలేదో వాటిని కూడా మనం అనుసంధానం చేసుకున్నాం, మన ఓన్ కెమెరాస్ ఇన్స్టాల్ చేసాం. ఈసారి అకాడమిక్ ఇయర్ మొదలైనప్పటి నుంచి మనం సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ప్రతి ఒక్క కాలేజ్ మేనేజ్మెంట్, ప్రతి ఒక్క కార్పొరేట్ కాలేజ్ మేనేజ్మెంట్, ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టర్ కాలేజ్ మేనేజ్మెంట్ చాలా సపోర్ట్ చేస్తూ వారి కాలేజ్లో ఆల్రెడీ అవైలబుల్ ఉన్నాయి సీసీ కెమెరాస్, అవి డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ కావచ్చు, వాటిని మన కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి సర్వర్కి మనం ఇంటిగ్రేట్ చేసుకున్నాం. కాబట్టి ఈసారి బోర్డు తరఫున మనం సింగిల్ కెమెరా కూడా ఇన్స్టాల్ చేయలేదు. ఏవైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో కెమెరాస్ ఉన్నాయో వాటిని మనం ఆటోమేటిక్గా ఇంటిగ్రేట్ చేసుకున్నాం. ఏవైతే గవర్నమెంట్ సెక్టర్, ప్రైవేట్, కార్పొరేట్ కళాశాలలు ఉన్నాయో వాటిని మనం అనుసంధానం చేసుకున్నాం. ఈ మొత్తం యాక్టివిటీ లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి చేస్తున్నాం.
సరే, అయితే ఈ సంవత్సరం అయితే మొత్తం ఎన్ని కెమెరాలని మనం ఇప్పుడు మానిటర్ చేస్తున్నాం?
అంటే మనకు ప్రాక్టికల్ పరీక్షా కేంద్రాలు సుమారు పద్నాలుగు వందల నలభై ఉన్నాయి. ఆన్ అన్ యావరేజ్ ఒక్కొక్క సెంటర్కి ఆరు నుంచి తొమ్మిది కెమెరాలు మనం ఇన్స్టాల్ చేస్తాం. అంటే ల్యాబ్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ ల్యాబ్స్లో మాత్రమే కాకుండా ఆ ఎక్కడైతే క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేస్తారో, ఎక్కడైతే మార్క్స్ పోస్టింగ్ జరుగుతుందో కారిడార్స్ బయట కూడా కంప్లీట్గా మనం మానిటర్ చేస్తున్నాం. ఇది చేయడానికి ముఖ్య ఉద్దేశం పరీక్షల్లో పారదర్శకత.
సరే, అయితే ఇప్పుడు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అన్నాక స్టూడెంట్స్ అటు ఇటు మూవ్ అవుతూ ఉంటారు. సో ఒక్కొక్కసారి వాళ్ళకి ఏమైనా కావాల్సి ఉంటే పక్కన అడగవచ్చు. మనకు ఎలా తెలుస్తుంది వాళ్ళు కాపీయింగ్ చేస్తున్నారా లేదంటే ఇది క్యాజువల్గా నడుస్తుందా అన్నది ఎలా?
అంటే ఇక్కడ ఎవరైతే మనం స్టాఫ్ని చూస్తున్నామో ఇక్కడ మొత్తం మన కమాండ్ కంట్రోల్ రూమ్లో సుమారు వంద మంది స్టాఫ్ ఉన్నారు. దాంట్లో ప్రతి స్క్రీన్ మనం మొత్తం కూడా ముప్పై ఆరు స్క్రీన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క స్క్రీన్కి మనం ముగ్గురు స్టాఫ్ని ఇచ్చాం. అంటే బోర్డు నుంచి ఒక superintendent or senior assistant rank officer, రెండోది ఒక టీజీపీఎస్సీ రిక్రూటెడ్ లైబ్రేరియన్, మూడోది ఒక టెక్నికల్ కోఆర్డినేటర్. ఈ ముగ్గురు సిబ్బందికి మనం పూర్తిగా అంటే ఎగ్జామినేషన్ సెంటర్స్, ఆ సెంటర్ సంబంధించిన పూర్తి వివరాలు, ఎవరు ఎగ్జామినర్, ఎవరు స్కిల్ అసిస్టెంట్, ఎవరు సిఎస్, ఆ ప్రిన్సిపల్ వివరాలు, ఎట్ the same time ఆ ఏవైతే సీసీ కెమెరాస్ ఇంటిగ్రేట్ చేసామో పూర్తి వివరాలు కూడా ఇచ్చాం. ఎట్ the same time ఎన్ని సెషన్స్ ఉన్నాయి, ఎంతమంది విద్యార్థులు అటెండ్ అవుతున్నారు అండ్ ఎగ్జామినర్ ఏ టైంకి వచ్చారు. ఇది మనం చేయడానికి ముఖ్య ఉద్దేశం టైమింగ్స్ ఎన్షూర్ చేయడం. క్యూపీ కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే సీజీ ద్వారా పంపించేటప్పుడు క్యూపీ కొంత డిలే కావచ్చు. ఈ ప్రక్రియ కూడా టైమింగ్స్ అనేది ఎన్షూర్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలామంది పత్రికా విలేకరులు మనం క్వశ్చన్ చేశారు, మీరు టైమింగ్స్ ఎలా ఎన్షూర్ చేస్తున్నారు, ఒక విద్యార్థికి మీరు అడిషనల్ టైం ఇవ్వరని మీరు గ్యారంటీగా చెప్పగలరా? ఈ మాటకు సమాధానమే ఇది. అంటే timings nine to twelve, two to five ఏవైతే సెషన్స్ ఉంటాయో సమయానికి స్టార్ట్ అయ్యి సమయానికి ఎండ్ అయ్యేటట్టు ఫస్ట్ మేము మానిటర్ చేస్తున్నాం. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో సిబ్బంది ప్రతిరోజు ఉదయం ఏడున్నర వరకు ఇక్కడ వచ్చేసి వారికి అలాట్ చేసిన సెంటర్స్లో అన్ని సీసీ కెమెరాలు ప్రాపర్గా అనుసంధానం అయ్యాయా లేవా, ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా కన్సర్న్ మేనేజ్మెంట్తో మాట్లాడి నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో రెక్టిఫై చేసుకుంటున్నారు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు కూడా ఫీల్డ్లో మనకు ఫీల్డ్ స్టాఫ్ ఉన్నారు, టెక్నికల్ ఆపరేటర్స్. అంటే ఎక్కడైనా సమస్య వచ్చి పొరపాటున ఇంటిగ్రేషన్ కానట్టయితే ఆర్ బ్లాక్అవుట్ అయినట్టయితే, కరెంట్ ఇష్యూస్ వచ్చినట్టయితే ఫీల్డ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాటిని రెస్టోర్ చేస్తున్నారు. ఇది ఒక కంటిన్యూస్ యాక్టివిటీ. టైమింగ్స్ తర్వాత క్వశ్చన్ పేపర్ ఓపెనింగ్ తర్వాత మనం ఈ ప్రాసెస్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాం. చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఇది ఒక పబ్లిక్ ఎగ్జామినేషన్, అంటే ప్రతి ఒక్క సెంటర్ ప్రతి ఒక్క ఎగ్జామినర్ నిబద్ధతతో చేయాలి. ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ మనం ఇష్యూ చేసామో ప్రాపర్గా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఇది చేసేటప్పుడు మొత్తం ఇది టెన్ డేస్, ఇప్పటివరకు నైన్త్ డే అయింది ఇక్కడ, సరే second to eighth, eight days అయ్యాయి. ఈ ప్రక్రియలో మేము మానిటర్ చేసేటప్పుడు కొన్ని సెంటర్స్లో స్లిప్స్ కానీ అవి కానీ మా నోటీస్లోకి వచ్చినట్టయితే ఇమ్మీడియట్గా స్టేట్ నుంచి అపాయింట్ చేసినటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వారిని పంపిస్తున్నాం. ఇది మాత్రమే కాకుండా ప్రతి జిల్లాలో డిఈసి, డిస్ట్రిక్ట్ ఎగ్జామినేషన్ కమిటీకి సంబంధించిన సభ్యులు, కన్వీనర్ ఎవరైతే ఉంటారో, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఎవరైతే ఉంటారో, సిట్టింగ్ స్క్వాడ్స్ ఎవరైతే ఉంటారో వారి పూర్తి వివరాలు కూడా మా దగ్గర ఉన్నాయి. వారి స్కెడ్యూల్ కూడా మేము ఈ సీసీ కెమెరాస్ నుంచి మానిటర్ చేస్తున్నాం.
సరే, అయితే రీసెంట్గా కొన్ని సెంటర్స్లో అవకతవకలు జరిగాయి అనేది ఒక పెద్ద ఇష్యూ అవడం జరిగింది. విద్యార్థి సంఘాలు కూడా దీన్ని మీ దృష్టికి తీసుకొచ్చాయి. దానికి సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? వాటిని కూడా మనం ఇక్కడ మానిటర్ చేసి అబ్జర్వ్ చేసాము ముందు.
ఇప్పుడు ఈ ప్రక్రియ మనం చేసేటప్పుడు సుమారు స్పెల్ వన్ అనగా సెకండ్ నుంచి సిక్స్త్ వరకు ఏవైతున్నాయో సుమారు నైన్ సిక్స్టీ ఎయిట్ సెంటర్స్లో ఈ పరీక్షా ప్రక్రియ కంప్లీట్ అయ్యింది. ఇది మానిటర్ చేసేటప్పుడు ఎక్కడైతే సెంటర్స్లో మా ఎవరైతే ఆపరేటర్స్ ఉన్నారో నోటీస్ చేసినట్టయితే ఏమైనా ల్యాప్సెస్ ఇమ్మీడియట్గా ఇన్స్పెక్షన్ టీమ్స్ని అలర్ట్ చేస్తున్నాం. వారి రిపోర్ట్ ఆధారంగా అక్కడ ఎగ్జామినర్స్ని మనం రీకాల్ చేస్తున్నాం. చేయడానికి ముఖ్య ఉద్దేశం ఈ ప్రాసెస్లో కంప్లైంట్స్ వచ్చినా ఏమైనా డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉన్నట్టయితే ప్రాసెస్ నిబద్ధత అనేది చాలా ముఖ్యం. అండ్ పరీక్షల్లో ఇది ఒక పబ్లిక్ ఎగ్జామినేషన్ కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. కానీ చేసేటప్పుడు కంపిటెంట్ అథారిటీ అనేది మాల్ ప్రాక్టీస్ కమిటీ, అంటే ఇది ఏదైతే కమిటీ ఉంటాయో ఈ ఎగ్జామినర్స్ అందరినీ కూడా ఒకసారి రిఫర్ చేస్తాం.
సరే, అయితే ఈ ఫుటేజ్ మొత్తం ఉంటుంది. ఇప్పుడు మీరు మాల్ ప్రాక్టీస్ కమిటీస్ అబ్జర్వ్ చేస్తే కనుక ఎవరైనా రీకాల్ చేశారు, వాళ్ళని మళ్ళీ ఇక్కడ క్వశ్చన్ చేసే సిచ్యువేషన్ ఉంటే ఈ ఫుటేజ్ ఎంత ఉంటుందా మన దగ్గర, ఎంతకాలం పాటు ఉంటుంది?
ఎస్, ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ ఫుటేజ్ మనకు వన్ మంత్ వరకు అవైలబుల్ ఉంటుంది. ఎట్ the same time ఎక్కడైతే ఎగ్జామినేషన్ సెంటర్స్లో మనం ల్యాప్సెస్ నోటీస్ చేసామో వాటిని మనం పెన్డ్రైవ్లో ముందుగానే పొందుపరిచి జాగ్రత్త పడుతున్నాం.
Thank you sir, thank you so much.
Thank you.